Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Harsha. Welcome to my channel Hanshu Nishka's talks. ఈరోజు వీడియోలో క్యాబేజీ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. క్యాబేజీ కర్రీ వచ్చి స్మెల్ వస్తుంది అనేవాళ్ళు కూడా ఒక్క ముద్ద కూడా వదులుచుకుంటూ అంత తినేస్తారు. ఇది అన్నంలోకైనా అలాగే చపాతీలోకైనా ఎందులోకైనా బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి, ఇక అస్సలు వదిలిపెట్టరు. Okay, let's get into the video. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బ్యాండి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అందులో పావు స్పూను జీరా వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిగడ్డ, మూడు పచ్చిమిరపకాయలు ఇలా నిలువ కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడుది ఫ్రెష్గా దంచింది అయితే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇది కొంచెం పచ్చివాసన వే పోయిన తర్వాత అందులో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేగిన తర్వాత ఇక్కడ తురుముకున్న క్యాబేజీని వేసుకోవాలి. చూసారుగా ఎలా తురుముకున్నానో నేను. ఇలా తురుముకుంటే టేస్ట్ బాగుంటుంది. అంటే క్యాబేజీ తిన్న ఫీలింగ్ ఉండదు. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. దీనిని ఇలా మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి. ఈ మూత పెట్టకుంటే ఉడికించుకుంటే దానిలో ఉన్న రా స్మెల్ అనేది పోతుంది. నేను ఇలా బాగా కలుపుకొని వేగించుకోవాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత అందులో పెద్ద సైజు ఉన్న మూడు టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ కూడా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఇవి బాగా కలుపుకొని ఒక పది నిమిషాల సేపు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి.
ఈ టైంలో సిమ్ టు మీడియం ఫ్లేమ్లో గ్యాస్ పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి బాగా కలుపుకోవాలి. చూసారుగా ఎలా ఉందో, దీన్ని బాగా కలుపుకోవాలి. చూసారుగా ఎలా జ్యూసీ జ్యూసీగా ఉందో, చూస్తుంటే నోరూరుతుంది కదా. దీనిలో త్రీ స్పూన్స్ కారం వేస్తున్నాను. నేను నా టేస్ట్కి తగ్గట్టు వేసుకున్నాను, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే టూ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కూడా మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. వీటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మగ్గనివ్వాలి. చూసారుగా ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడకనివ్వాలి. ఈ టైంలో గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకొని దింపేసుకోండి కర్రీని. చూసారుగా ఎలా ఉందో, దీన్ని ఒకసారి ఇలా చేసి చూడండి, ఇక వదిలిపెట్టరు. Please like, share and subscribe to my channel. Thanks for watching.